పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. వచ్చిన తెలంగాణ కూడా 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా 29వ రాష్ట్రంగా వెలిసిన రాష్ట్రాన్ని ముందంజలో 1వ నెంబర్ స్థానంలో ఉంచడం జరిగింది దేశంలోనే. మరి అలాంటి పరిస్థితి నుండి ఈరోజు కాంగ్రెస్ పరిపాలనతో ఇబ్బందికరమైన పరిస్థితులు రాష్ట్రానికి రాబోతా ఉన్నాయి. సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసే విధంగా, ప్రజలకు అనేక రకమైన కష్టాలు తెచ్చే విధంగా, అనేక రకాల కార్యక్రమాలు చేపట్టకుండా అనేక సమస్యలు సృష్టించే విధంగా ఈ ప్రభుత్వం పరిపాలిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈరోజు జరిగిన నిన్న ఇవాళ 3 రోజులు చూస్తూ ఉంటే చాలా బాధ అవుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రం అంటే త్యాగాల ఫలంగా ఏర్పడింది. కేసీఆర్ ఉద్యమం చేయడం వల్ల వచ్చింది. అనేక మంది ఆత్మ బలిదానాలు ఇవ్వడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అనేక మంది రాజీనామాలు, పదవులకు, ఎమ్మెల్యే పదవులను తృణప్రాయంగా భావించి రాజీనామాలు చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు రాజీనామాలు చేయకపోగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా ఆ సందర్భంలో ఆ పార్టీకున్న నాయకులు కూడా ఎవరు రాజీనామా చేయకపోగా ఉద్యమంలో కూడా పాల్గొనని పరిస్థితి. కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఉన్న ప్రజల కష్టాలు తెలియని పరిస్థితి ఉంది. ఓసారి ఈ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు, రైతుల ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు, ఆశా వర్కర్లు నిన్నటికి నిన్న వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు, హాస్టల్లో విద్యార్థులకు సరైన భోజనం పెట్టకుండా విద్యార్థులకు కూడా కష్టాలు, విద్యార్థులకు కూడా కష్టాలు కలిగించే విధంగా చేస్తా ఉన్నారు. ఇప్పటికీ గురుకుల పాఠశాలలో అనేకమైన ఇబ్బందులు, అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ అట్లాంటి వాళ్ళందరూ కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. ఆశా వర్కర్లు, నువ్వు ఆశా వర్కర్లకు హామీలు ఇచ్చి ఎంతో సేవ చేసే ఆశా వర్కర్లు ఈరోజు మరి ముందస్తు అరెస్టులు చేస్తూ ఉన్నారు. కమిషనరేట్ దగ్గరకు పోతే అరెస్టులు చేస్తూ ఉన్నారు. ప్రజాప్రతినిధులను అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుతా అని చెప్పి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన అంటేనే ఒక భయంకరమైన పరిపాలనగా భావించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంటే ప్రజాస్వామ్య భావనతో 14 రేపు రాబోయే కాలంలో ఎక్కడైనా విగ్రహావిష్కరణ చేసుకుంటే మేము తల్లి రూపం అంటే ఎప్పుడైతే కేసీఆర్ గారి అందరి సమక్షంలో దాని విగ్రహ ఆవిష్కరణలో తెలంగాణ తల్లి రూపంలో మేము ముందుంచుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ. మా ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. జర తెలంగాణ తల్లిని మనం, మీరు కూడా మీరు ఉద్యమంలో ఉన్నప్పుడు, ప్రెస్ మిత్రులందరూ ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా తెలంగాణ తల్లి అంటే మీరు కూడా వచ్చి దండలేసింది ఎన్నో సందర్భాలలో, ఎన్నో విగ్రహాలకు. మన గవి మార్చుకుంటే ఎక్కడి పద్ధతి ఇది? ఏమొస్తుంది నీకు?
ప్రధాన.
కేసీఆర్తో ఈ విగ్రహాల మార్చుట కాదు, బతుకమ్మ అనేది తెలంగాణ పండుగకు ప్రతీక, తెలంగాణ రాష్ట్ర సంస్కృతికి ప్రతీక. తెలంగాణ ప్రజలు ఫస్ట్ తెలంగాణ అనగానే యాదికొచ్చేది పూల పండుగ, పూల జాతర, బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగ హైదరాబాద్ నగరంలో ఆడనీయకపోతే ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని నడిబొడ్డులో బతుకమ్మ ఆడిన సంఘటనలు గతంలో ఉన్నాయి. బతుకమ్మ స్ఫూర్తిగా నిలిచింది. బతుకమ్మ ఆడి అక్క చెల్లెలందరూ కూడా ఉద్యమంలో తెలంగాణ రావాలని కోరుకున్నారు. అట్లాంటి బతుకమ్మనే లేకుండా, నామరూపం లేకుండా చేస్తుండు రేవంత్ రెడ్డి గారు. బతుకమ్మ ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నాడు. ఓవైపు బతుకమ్మ చిన్నపోయింది, బతుకమ్మ నిరాదరణకు గురైందని చెప్పేసి మా అక్క చెల్లెలందరూ నడుము బిగించి బతుకమ్మ ఆడి తెలంగాణ రాష్ట్రం రావాలని కోరుకున్నారు. యావత్ తెలంగాణలో మా అక్క చెల్లెలందరూ ఇక్కడనే కాదు, అమెరికా లాంటి నగరాలలో కూడా దాదాపు 60 దేశాలలో కూడా బతుకమ్మ ఆడింది. బతుకమ్మ ఆడి తెలంగాణ రావాలని కోరుకున్నారు అక్కడ ఉన్న ఎన్ఆర్ఐలు కూడా. మరి అలాంటి బతుకమ్మనే లేకుండా, బతుకమ్మ రూపం లేకుండా చేసి నువ్వు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? నాకు అర్థం కాలేదు. రైతులు లేకుండా చేయాలని చెప్పి రైతు బంధు బంద్ చేసినావు, విద్యార్థులకు ఇబ్బంది వచ్చింది, ఆశా వర్కర్లు రోడ్ ఎక్కిండ్రు, అక్కడ టీచర్లు సాక్షర భారతి అండ్ సర్వశిక్ష అభియాన్ వాళ్ళందరూ రోడ్ ఎక్కిండ్రు. ఆశా వర్కర్లు అయితే పాపం ఎంత ఘోరం, బిడ్డ పుట్టడం, ప్రెగ్నెంట్ నుండి బిడ్డ పుట్టి హాస్పిటల్ పోయి వచ్చి వాళ్ళ బాగోగులన్నీ చూసే ఆశా వర్కర్లని వల్ల నిలబడి నీడ లేకుండా చేసినావు. అట్లాంటిది తెలంగాణ తల్లి అనేది ఒక అపురూపమైన విగ్రహం. అది ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, మీ దాంట్లో మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎంతమంది ఈ విగ్రహాన్ని గతంలో ఆవిష్కరించిండ్రు? మరి ఆ విగ్రహాల పరిస్థితి ఏంటి? నువ్వు ఒక రూపం ఇచ్చుకొని అదే చట్టం అంటే నడవదు కదా. ఒక అమ్మవారిని లక్ష్మీదేవిని ఒక్కొక్కరు ఒక్కొక్క రూపకంగా ఊహించుకుంటారు, ఒక్కొక్క రూపకంగా కొలుస్తారు. అట్లాంటిది తెలంగాణ తల్లి ఇట్లనే ఉండాలని చెప్పేసి నువ్వు కొలువమని జీవోలు తీస్తే ఎక్కడ అన్యాయం? ఇది ఎక్కడ పద్ధతి? మేము అదే చెప్తున్నాం. రేపు తెలంగాణ తల్లి అంటే మాకు 14 ఏళ్ళు తెలంగాణ స్ఫూర్తించిన తల్లే తెలంగాణ తల్లి మనం ఒక భావనతో ముందుకెళ్ళినాం తప్ప నువ్విచ్చే కాంగ్రెస్ తల్లితో ఎవరు కూడా తెలంగాణ తల్లి అప్పుడు నీ కాంగ్రెస్ తల్లి ఎక్కడున్నది? అప్పుడు ఎందుకు రాజీనామాలు చేయలే? ఈ రోజు కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చి మరి తెలంగాణ తల్లి అని చెప్పి మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నావు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదు. రేపు రాబోయే కాలంలో తప్పకుండా ఎక్కడ విగ్రహావిష్కరణలు మా తెలంగాణలో జరిగినా కానీ మేమే ఏదైతే 14 ఏళ్ల నుండి, అంటే 14 + 10 24 ఏళ్ల నుండి ఏ అమ్మవారైతే మాకు కళ్ళెదురుగా ఉందో తప్పకుండా అదే అమ్మవారిని మేము ఎక్కడ చేసినా కానీ విగ్రహావిష్కరణలు చేసుకుంటూ పోతాం. మాకు అదే ఆమోదమైన యోగ్యమైన అని చెప్పి మేము భావిస్తూ, మరి ఇట్లాంటి ఛాన్స్లు ఇప్పటికైనా మానుకోండి. ఇది ఎందుకంటే అరెస్టులు చేసుడు, అక్రమ అరెస్టులు చేసుడు, లేకుంటే ముందస్తు అరెస్టులు చేసుడు, లేకపోతే ప్రశ్నిస్తే అరెస్టులు చేసుడు, అసెంబ్లీకి రానియకుండా ముందస్తుగానే అరెస్టు చేసుడు, ఇదేం పద్ధతి అండి? ప్రజాస్వామ్యం కాపాడుతా అని వాగ్దానాలు చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి తప్పకుండా రాబోయే కాలంలో గుణపాఠం తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ జై తెలంగాణ, జై కార్యక్రమాలు చేయడం జరిగింది.
జై తెలంగాణ.
నువ్వు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటున్నావు రేవంత్ రెడ్డి గారు. నువ్వు తాగే మంచినీళ్ళల్లో కేసీఆర్ కనబడతాడు, నువ్వు పీల్చే గాలిలో చెట్లు పెట్టి హరితహారం తీసుకొచ్చి నువ్వు పీల్చే గాలిలో కేసీఆర్ కనబడతాడు. నీ ప్లేట్ల అన్నం ఉందంటేనే రైతులకు భరోసా ఇచ్చి, రైతు బంధించి, పంట పండించి, పంట కొని ఆ పంట కొన్న వాటికి పైసలేసి రైతులు కాపాడి ఈరోజు రైతులు రాజు చేసే విధంగా చేసిందే గౌరవ కేసీఆర్ గారు. దేశంలో రెండవ స్థానంలో బియ్యం అన్నం పండించే, వడ్లు పండించే పరిస్థితిలో ఉంది అంటే అది కేవలం కేసీఆర్ గారు చేసడం వల్లనే ఈరోజు నీ అన్నంలో, నీ ప్లేట్లో అన్నం కనబడతా ఉంది. మరి ఇలాంటి మంచినీళ్ళు అక్క చెల్లెలకు మంచినీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ది, రైతుల పొలాలకు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ది, హరితహారం తెచ్చిన ఘనత కేసీఆర్ది, గొల్లకురువు యాదవులు కాపాడుకున్న ఘనత కేసీఆర్ది, చేపలిచ్చి ముదిరాజు సోదరులను కాపాడిన ఘనత కేసీఆర్ది. అనేక రకాల దేశంలోని నెంబర్ 1 స్థానంగా ఈ రాష్ట్రాన్ని ఉంచి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఘనత గౌరవ కేసీఆర్. నువ్వు కూర్చున్న సెక్రటేరియట్ కేసీఆర్ గారు కట్టించింది. అదేవిధంగా మరి ఏదైతే నువ్వు చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము నిజంగా కూడా మీరు చేసే కార్యక్రమం బాధపడతా ఉన్నాం. ఎందుకంటే అక్కడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని, ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి తెలుగు తల్లి లేకుండా చేయాలని చెప్పి గౌరవ కేసీఆర్ గారు భావిస్తే, నువ్వు నీ విచిత్రమైన ప్రభుత్వం మారితే, కనీసం ప్రభుత్వం మారితే ప్రజలకేమైనా మార్పు వస్తుందేమో ఆలోచిస్తారు. కానీ నువ్వు ప్రభుత్వం మార్చి మరి విగ్రహాలు మార్చుడు, విగ్రహాల రూపురేఖలు మార్చుడు, లేకుంటే టీఎస్లు టీజీఎస్లు, లేకుంటే రాష్ట్ర పక్షిని చేంజ్ చేసుడు, రాష్ట్ర జంతువులు చేంజ్ చేస్తాను. ప్రభుత్వము నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా చేయాలి. అంతే కుంటి సాకులు చెప్పి ఆ హామీలు నెరవేర్చకుండా ఈ రోజు ఎంత దురదృష్టం అంటే ఒక తెలంగాణ తల్లి అని 14 సంవత్సరాలు మీరు స్ఫూర్తిగా భావించి ఒక రూపాన్ని ఏర్పరచుకొని తెలంగాణ ప్రజలు ఆ రూపంలో ఒక తెలంగాణ తల్లిని చూసే విధంగా, ఒక అమ్మవారిని చూసే విధంగా ఒక విగ్రహాన్ని రూపొందించుకొని ఆ విగ్రహం ద్వారా స్ఫూర్తి పొంది 14 సంవత్సరాలు పోరాటం చేసినాం. ఇప్పుడు నీ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా, నీ ప్రభుత్వంలో మంత్రులు కూడా ఆ విగ్రహానికి దండ వేసి మరి నివాళులు అర్పించిన వాళ్ళే, దండాలు పెట్టిన వాళ్ళే, ఆ అమ్మవారికి దండాలు పెట్టి విగ్రహావిష్కరణలు చేసిన వాళ్ళే. నీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ చాలా చోట్ల విగ్రహావిష్కరణ చేస్తే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేసిండ్రు. ఈ రూపాన్ని మనసులో పెట్టుకొని స్ఫూర్తి పొంది ఉద్యమం చేసినాం. ఒక అమ్మవారి ఆకారాన్ని ఇచ్చి ఆ ఆకారం ద్వారా ఈ తెలంగాణ స్ఫూర్తి పొంది ఎంతో మంది త్యాగదనుల ఫలంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంటే ఏం చేస్తున్నావు నువ్వు? అమ్మవారి రూపురేఖలు మార్చి ఒక అమ్మవారిని తయారు చేయమంటే ఒక కాంగ్రెస్ తల్లిని తయారు చేసినావు. చేకూర్తు పెట్టిన అమ్మవారిని తయారు చేసి కాంగ్రెస్ విగ్రహాన్ని చేసినావు, కాంగ్రెస్ తల్లిని చేసినావు తప్ప తెలంగాణ తల్లి విగ్రహం లెక్క కనబడతలేదు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చే తల్లిగా కనబడతలేదు. అది కేవలం చేకూర్తు పెట్టుకొని ఉన్న కాంగ్రెస్ తల్లి రూపాన్ని ఈరోజు సెక్రటరీలో నిలబెడుతున్నావంటే నిన్నేమనాలి? 2500 రూపాయలు మహాలక్ష్మి కింద అక్క చెల్లెలకి ఇయ్యలే, గద ఆలోచించు. 2000 రూపాయలు 4000 చేస్తాను, గద ఆలోచించు. లేకపోతే మా రైతులకు రైతు భరోసా ఇయ్యు, రైతు పంటకు రుణమాఫీ చేయలే, రుణమాఫీ చెయ్యు. సమస్యను పరిష్కారం చూపెట్టకుండా, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, 6 గ్యారంటీలు నెరవేర్చకుండా, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక మంచి కార్యక్రమం లేదు, ఒక జిల్లాల వారీగా రివ్యూలు లేవు, ఒక మంచి ఆలోచన లేదు. ఏమున్నా కానీ కేసీఆర్ ఏం చేసిండు దానికి వ్యతిరేకంగా చేయాలనే ఆలోచనతోనే నువ్వు ఒక పిచ్చి తుగ్లక్ పాలన లెక్క నడుస్తా ఉన్నది నువ్వు. ఎందుకంటే నీకు తెలంగాణ తల్లి ఎట్లుంటుందో, తెలంగాణ తల్లికి ఒక రూపం ఇచ్చి కేసీఆర్ గారు ఆ రూపం ప్రకారం ప్రజల స్ఫూర్తిని ముందుకు నడిపించిన ఆ తెలంగాణ తల్లి రూపాన్ని మార్చిన. అంటే ప్రభుత్వాలు వస్తే అభివృద్ధి జరగాలి, ప్రభుత్వం మారితే ఇంకా కొంచెం మంచి అభివృద్ధి చేయాలి. కేసీఆర్ ఏ పనులు చేసిండు మంచి పనులు, దానికి ఇంకా కొన్ని మంచి పనులు చేస్తానని ఆలోచించాలి తప్ప ప్రతిదీ వ్యతిరేకం చేస్తా, కేసీఆర్ ఏదైతే రూపొందించిండ్రో దాన్ని వ్యతిరేకం చేసి ప్రజల్ని ఇబ్బంది పెడతా అంటే ఇది ప్రభుత్వం అనరు దాన్ని. నీ పరిపాలన ఎట్లపోతుందో ఒకసారి ఆలోచించుకో. పక్క రాష్ట్రాలకు పోటీపడి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, కానీ నువ్వేం చేస్తున్నావు? ఏదైతే టీఎస్ ఉంటే టీజీ మారుస్తున్నావు, తెలంగాణ తల్లి రూపాన్ని మారుస్తున్నావు, లేకపోతే రైతులకు భరోసా బంద్ పెట్టినావు, లేకుంటే సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. మా ఆశా వర్కర్లు అయితే వాళ్ళు ఎంత కష్టపడి ఒక గర్భిణీ స్త్రీని డెలివరీ వరకు ఆసుపత్రికి తీసుకొచ్చి వాళ్ళకు అన్ని రకాల పుట్టబోయే బిడ్డ వరకు, పుట్టిన బిడ్డ తర్వాత కూడా వాళ్ళకి అన్ని బాగోగులు చూసుకునే ఆశ వర్కర్లకు ఈరోజు అన్నమో రామచంద్ర అనే పరిస్థితి కల్పించినావు, అరెస్ట్ చేసి వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టినావు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం అన్నావు, కళ్యాణ లక్ష్మి పథకం పోగా తులం బంగారం అన్నావు, ఏది నెరవేర్చలేదు. మా ఆడబిడ్డలను కోసపెట్టుకుంటున్నావు, కానీ అమ్మవారి రూపాన్ని మార్చి తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి కాంగ్రెస్ తల్లిని మాత్రం చేసుకున్నావు. ఆ చేయి గుర్తు పెట్టుకోవడం కోసమే నువ్వు విగ్రహాన్ని మార్చినావు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మీ తీరు మార్చుకోండి, లేకుంటే రేపు రాబోయే కాలంలో తప్పకుండా ప్రజలు మీకు గుణపాఠం చెప్తారు. తెలంగాణ తల్లి అంటే మాకు ఇప్పుడు కేసీఆర్ గారు రూపొందించి తెలంగాణ ప్రజలందరి చేత ఆమోదం పొందిన తెలంగాణ తల్లే మా తెలంగాణ తల్లి. రేపు రాష్ట్రంలో ఎక్కడ విగ్రహావిష్కరణలు మేము చేయాలనుకున్నా ఇలాంటి తల్లి రూపాన్ని మాత్రమే మేము తెలంగాణ తల్లిగా భావించి మాకు స్ఫూర్తినిచ్చింది. ఉద్యమంలో మా కష్ట సుఖాలలో మేము ఎంత కష్టపడ్డా.
తెలంగాణ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. దాదా దాదా జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలుగు తల్లి అంటే జై జై తెలుగు. జై తెలంగాణ తల్లి.
ఇంకా తెలుగుదేశంకి.